అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మీరు విజయవాడ మధుర నగర్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ కోసం సెర్చ్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. ఇంటి ముందు 30 ఫీట్ సిమెంట్ రోడ్ అయితే ఉంది, చూడొచ్చు. మనకి హౌస్ వచ్చేసి పడమర ఫేసింగ్లో అయితే ఉంటుంది. లొకేషన్ వచ్చేసి విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్న మధుర నగర్లో అయితే ఈ హౌస్ అయితే లొకేట్ అయ్యిందనమాట. మొత్తంగా 100 గజాల్లో ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మొత్తంగా 4 రూమ్స్ అయితే ఉంటాయి. పైన రేకులు వేసుకున్నారనమాట. మనకి సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో అయితే వస్తుందండి ఈ హౌస్. మనకి బోర్ లేదు, కానీ డైలీ 2 టైమ్స్ మనకి మున్సిపల్ వాటర్ అయితే రావడం జరుగుతుంది. సో వరుసగా 4 రూమ్స్ ఉంటాయి. సో మంచి క్లాస్ లొకేషన్ అండి, పీస్ఫుల్ అండ్ ప్లెజెంట్ లొకేషన్ అనమాట. సో మధురానగర్ చూడొచ్చు. ఈ 2 రూమ్లు పక్క పక్కన వేసారు. ఇది వచ్చేసి 4వ రూమ్ అనమాట, కిచెన్ కింద వాడుకుంటున్నారు. సో డైరెక్ట్ ఓనర్ సేల్ అండి. రేట్ వచ్చేసి 45 lakhs, fixed price ఏమి కాదు, నెగోషియబుల్ రేట్. కొలతలు వచ్చేసి పడమర ఫేజింగ్ 15 అనమాట, లోతు వచ్చేసి 60, 15 60 అనమాట కొలతలు. మొత్తం 100 గజాలు. సో బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్, ఎటువంటి లీగల్ ఇష్యూస్ లేవు. సో బ్యాంక్ లోన్ వస్తుంది. మరిన్ని వివరాలకి ఆన్ స్క్రీన్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. టేక్ కేర్. జై హింద్.